ఒక్క ఏడాదిలో దాదాపుగా నాలుగు లక్షలకు పైగా పింఛన్లు కోతపడ్డాయి. ఇప్పుడు ఈ పాపం ఎవరిది అనేది ఒక ప్రశ్న. అయితే ఇందులో ప్రధానంగా దివ్యాంగుల పింఛన్లు భారీగా లేచిపోయినాయి. కారణం ఏంటి అంటే ఇప్పటివరకు మాటల వరకు చెప్పిన, సాక్షి రాసిన, లేదు అంటే వైఎస్ఆర్సీపీ రేజ్ చేసిన ఇందులో రాజకీయం ఉంది, ఆరోపణలు చేస్తున్నారు, ఏదో తప్పు ఉంది అనుకున్నారు. కానీ ఇక్కడ ఎక్కడికక్కడ ఆ ఎండిఓ ఆఫీసుల ముందు వచ్చి ధర్నాలు చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. మొత్తం అన్ని జిల్లాల్లో కూడా ఈ పరిస్థితి దాదాపుగా ఉంది. అన్ని జిల్లాల్లో కూడా వికలాంగులు ప్రధానంగా వాళ్ళకి వైకల్యం ఉందో లేదో అనేది కళ్ళతో చూస్తే అర్థమైపోద్ది. కళ్ళు కనిపిస్తున్నాయా లేదో అనేది కళ్ళున్న వాళ్ళకి అందరికీ అర్థమైపోద్ది. వాళ్ళకి కాళ్ళు ఉన్నాయా లేదా, కాళ్ళు ఇరిగిపోయినాయా, చేతులు ఉన్నాయా లేదా అనేది. కాకపోతే వాళ్ళందరూ ఎందుకు పింఛన్ తీసేశారు అంటే సదరన్ సర్టిఫికెట్ లో నలభై శాతానికి పైగా ఉంది, వాళ్ళందరూ నలభై శాతం లోపు ఉన్న వాళ్ళు అనేది రీవెరిఫికేషన్ లో తేలిందట. దాంతో వాళ్ళందరికీ హఠాత్తుగా పింఛన్ తీసేశారు నోటీసులు ఇచ్చి. మళ్ళీ తాజాగా దానికి కవర్ చేసుకునే ప్రయత్నం ఏంటి, ఇచ్చిన నోటీసులు ఇప్పుడు నిలిపేస్తున్నారట. అది కూడా వాళ్ళు చెప్తున్న కారణం ఏంటి, పద్దెనిమిది ఏళ్ళు లోపు వాళ్ళకి సదరన్ సర్టిఫికెట్లు ఉండవు, అందుకని వాళ్ళకి నోటీసులు ఇచ్చారు, వాళ్ళకి ఆపేస్తున్నారు అనేది. అసలు వాళ్ళు చెప్పిన కారణానికి దీనికి లింక్ ఉందో లేదో అర్థం కావట్లేదు. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒకటి సామాజిక పింఛన్లు ఆపేస్తే అదొక పెద్ద తప్పు, అదే నేపథ్యం అర్హత ఉంది, నేను అనేది అనర్హులుగా ఉంటే వేరే విషయం. దివ్యాంగులు పింఛన్లు ఆపేయడం అనేది అది ఇంకా మరీ దారుణం. ఎందుకంటే ఈ మధ్యన పీ ఫోర్ మానవత్వం మానవత్వం గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు కాబట్టి పింఛన్ల విషయానికి వచ్చేసరికి మానవత్వం అనేది కంప్లీట్ గా పక్కన పెట్టేసిందా. దీన్ని కూడా రాజకీయ కోణంలో రాజకీయ రంగు ఏమన్నా పిలుపు పులుగుతున్నారు. ఎందుకంటే ఆ వైసీపీ సానుభూతి పరులందరికీ చాలా చోట్ల వాళ్ళ దివ్యాంగులైనా సరే పింఛన్లు లేపేశారట. వాళ్ళే ఓపెన్ గా చెప్తున్నారు, మీ వైసీపీ సానుభూతి పరులు అని మావి తీసేశారు అనేది. ఆ మొన్నటి వరకు తీసుకున్న పింఛన్ తీసుకున్న వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓపెన్ గా చెప్తున్నారు. ఎలా చూడాలి?
అంటే ఆ మాట అన్నారు కాబట్టి అదిగో చూసారా వైసీపీ వాళ్ళు వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నారని చెప్తారు ఆటోమేటిక్. అందుకోసమే తీసేసి వాళ్ళు అసలు అర్హత లేదు అని చెప్తారు. ఇక్కడ మనం ఒక కాన్సెప్ట్ అంటే నాకు నిన్న అనిపించింది, అంటే మనం ఇంత ఎదిగామా దిగజారామా అన్నది అర్థం కాలేదు. నలభై శాతం అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకే ఇస్తున్నాం పెన్షన్లు, అదే నలభై శాతం పైన ఉంటేనే ఇస్తాం, మిగతాదంతా కూడా దాన్ని ఏమంటారు అనర్హులు.
నలభై శాతం పైన అనర్హులు.
ఇది ఓపెన్గా మన స్పీకర్ గారు చెప్పారు.
అవును అవును కరెక్ట్.
ఓకే, చట్ట ప్రకారం మీరు పెట్టిన లెక్కది నలభై శాతం అంగవైకల్యం ఉంటే అన్నటువంటి. ఇంతకుముందు ప్రభుత్వం పది శాతం ఉన్నోళ్ళకే ఇచ్చింది అనుకుందాం. ఇంతకు అసలు వికలాంగులకు సంబంధించి వీళ్ళకి అసలు ఏమైనా తెలుసా ప్రపంచం గురించి? వాళ్ళ బాధ ఏంటనేది తెలుసా? ఎంత పర్సంటేజ్ ఏంటనేటటువంటిది. ఇప్పుడు ఒక దాన్ని ఏమంటారు మానసిక వికలాంగులు ఉంటారు, వాళ్ళ ఒళ్ళంతా బాగానే ఉంటుంది, శరీరం అంతా బాగానే ఉంటుంది, పని చేసుకుంటారు.
అవును హ్మ్.
వాళ్ళది మానసిక వైకల్యం. అక్కడ వాళ్ళని వికలాంగుల కింద చూస్తావా, శరీరం ఆరోగ్యంగా ఉన్నారని చూస్తారా వీళ్ళు?
అవును.
మేము అక్కడ బాగానే చూస్తున్నాం, మానసిక వికలాంగుల విషయంలో పడట్లేదు ముందు ఈ ముక్క అన్నారు నిన్నటిదాకా ఒక ఆస్పెక్ట్ అయింది.
హ్మ్. అవును. అవును.
రెండవది వచ్చేటప్పటికి దాన్ని ఏంటది, ఈ వైకల్యం ఫార్టీ పర్సెంట్ అని అంటున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఈ వైకల్యం ఇంపాక్ట్ ఎట్లుంటుందంటే, ఈ చెయ్యి నాది రెండు సార్లు ఇరిగింది, సెవెంత్ క్లాస్లో ఒకసారి, టెన్త్ క్లాస్లో ఒకసారి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యాక్చువల్గా ఇదిగో ఇట్లా పెడితే కనుక అది కనబడుతుంటుంది, ఒక పక్కకి ఉంటుంది అనమాట.
హ్మ్.
కానీ ఇదే చేత్తోనే పనిచేశా.
అవును. హ్మ్.
వాస్తవంగా డాక్టర్ గారు ఆ చెయ్యి తీసేయాలన్నారు అప్పుడు చెయ్యి ఇరిగిన టైంలో, లేదా ఇక అది అట్లా వదిలేసి ఇట్లుండిపోయింది ఆ టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చేత్తోనే మొత్తం అలవాటు చేసుకో అన్నారు. సరే, ఆయన చెప్పిన ఎక్సర్సైజులు చేశాను.
హ్మ్.
రోజుకి దగ్గర దగ్గరగా ఒక మూడు నాలుగు వందల బకెట్ల నీళ్లు తోడేవాడిని ఇదే చేత్తో బలవంతంగా బావిలో.
హ్మ్. హుహు. హ్మ్.
అలా తోడగా ఇట్లా ఉన్న చెయ్య ఇప్పుడు మామూలుగా పని చేసుకోగలుగుతున్నా.
హ్మ్.
కానీ భారీ బరువులు ఈ చేత్తో మొయ్యలేను నేను, భారీ బరువు మొయ్యలేను నేను ఈ చేత్తో.
హ్మ్.
యాక్చువల్గా నేను ఫస్టు ఈ ఎన్సీసీకి వెళ్ళినప్పుడు ఇది నాకు అడ్డం పడింది. ఎన్సీసీ ట్రైనింగ్కి నీకు ఆ చెయ్యి అట్లాగా కుదరదని చెప్పారన్నమాట.
హ్మ్.
తుపాకులు ఈ మొయ్యి అలా పరుగులు పెట్టాలి కదా, కుదరదన్నారు.
హ్మ్.
అందుకని నేను ఎన్ఎస్ఎస్కి వెళ్ళాల్సి వచ్చింది.
హ్మ్.
అంటే నేను ఒక అవకాశం కోల్పోయాను కదా.
హ్మ్.
నాకు ఎన్సీసీ ఆ తర్వాత సైన్యంలోకి వెళ్ళాలని ఉండేది అప్పుడు ఓ ఫీలింగ్, పోలీస్ డిపార్ట్మెంటు సైన్యంలోకి వెళ్ళాలని.
అవును. అవును. హ్మ్.
బట్ ఇది పో లేదు పని చేయ మనం దీని కారణంగా మనం అనర్హులము అన్నాక ఇక ఆశ వదులుకుని వేరే వైపుకి ఆలోచించడం బిగిన్ చేశా.
హ్మ్. హ్మ్.
ఏది ఇది టెన్త్ క్లాస్ కాన్సెప్ట్ చెప్తున్నాను. ఇట్లాగే ఒక మనిషికి ఒక కాలు పాదం వరకు తేడా ఉంటుంది.
అదే. అదే. హ్మ్. హ్మ్.
అతనికి వీళ్ళ లెక్కన అది పది శాతము ఇరవై శాతము ఉంటుంది, ఓ పక్కకు వంగారు కదా అనేది.
హ్మ్. హ్మ్.
అంతే కాబట్టి అతనికి పెన్షన్ అక్కర్లేదు, అతను నడవగలుగుతున్నాడు కదా అంటారు, లేదా ఆమె నడవగలుగుతున్నది కదా అంటారు.
హ్మ్.
ఆ కాలు ఆ వంకర ఉండటం వల్ల అత ఆ పర్సన్కి షాపులో పని ఇవ్వాలంటే ఒప్పుకోరు.
అవును.
ఏమో నీకేదన్నా అయితే మేము ఏడ చేస్తామంటారు.
అవును.
ఏదన్నా ఇంట్లో పనికి పెట్టుకోవాలంటే అంగవైకల్యం ఉన్నోళ్ళని పెట్టుకుంటే మేము మమ్మల్ని మానవత్వం ఇవ్వనోళ్ళు అనుకుంటారు, వద్దంటారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఏం చేయాలి?
అవును.
ఇక మిగతా వాడికి పది రూపాయలు ఇస్తే వీళ్ళకి ఐదు రూపాయలు ఇస్తారు, నీది అట్లుంది కదా కాలని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అక్కడేం సమాజంలో మానవత్వం ఉండదు, మార్కెటింగే ఉంటుంది. కాబట్టి అక్కడ నష్టపోతున్నటువంటి వాళ్ళకి ఇక్కడ ప్రభుత్వం అంత మానవత్వంతో ఇచ్చేటటువంటి సొమ్ము ఇది.
హ్మ్.
ఒక చే ఒక మనిషికి
హ్మ్.
డెఫ్ అండ్ డంబ్ ఉంటారు. వాళ్ళకి సంబంధించి యాక్చువల్గా శారీరకంగా బాగానే ఉంటారు, కానీ వినబడదు.
హ్మ్. అవును.
వినబడకపోవడం వల్ల మాట రాదు. మనకి మిగతా వాళ్ళతో మాట్లాడుతుంటాం కాబట్టి మాట వస్తుంది, వింటున్నాం కాబట్టి.
అంతే. అవును. అంతే కదా! హ్మ్.
అదే డెఫ్ అండ్ డంబ్లో వాళ్ళకి చెవిలో వినబడదు కాబట్టి ఏం మాట్లాడాలో తెలియదు వాళ్ళకి, తెలియదు కాబట్టి మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్. అవును.
బట్ ఫిజికల్గా సూపర్ ఫిట్ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళకి నువ్వు ఆరోగ్యంగా ఉన్నారు కదా, నలభై శాతం కాదు కదా అంటే ఎట్లాగా?
హ్మ్.
సరే అట్లా తీసారు లేదో నాకు తెలియదు, నేను అంటున్నది అది ఫిజికల్ ఆస్పెక్ట్లో అయితే ఇది ఉంటుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇక్కడ నీకు చేతనైతే వికలాంగుల విషయంలో, పేదల విషయంలో పేదల విషయంలో అపార్ట్మెంట్లలో ఉండి, ఫ్లాట్లలో ఉండి, లేదా సొంత ఇళ్ళు ఉండి రేషన్ తీసుకుంటున్నారా? ఆపుకు చేతనైతే రేషన్.
అవును.
వాళ్ళకి సంబంధించిన దాంట్లో కూడా మామూలు పెన్షన్ ఇస్తున్నావా తీసేయి, తప్పులేదు.
హ్మ్.
వికలాంగుల విషయంలో ఆ పని చేయకూడదు. నేను చెప్పినట్టు వాళ్ళకి పది శాతం ఉన్నా ఇరవై శాతం ఉన్నా ఆ కారణంగా వాళ్ళు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కోల్పోతుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఈ చెయ్యట్లుంది కాబట్టి నాకు సర్టిఫికెట్ ఇయ్యరు. అప్పుడు ఎవరో డాక్టర్ గారు అన్నారు, నీకు ట్వంటీ పర్సెంట్ నువ్వు తీసుకోవచ్చు అన్నారు.
అవును. హ్మ్.
ఎందుకులేండి సార్, నేను వెళ్ళి ఇప్పుడు దాంట్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో ఈ చెయ్యి ఎట్టుందని చెప్పి ఇరవై శాతం అంటే ఒప్పుకుంటారైంది. ప్రభుత్వ ఉద్యోగాలు ఎట్టాగు కులపరంగా వచ్చేది కాదు, చచ్చేది కాదు, సావనీని మా బతికేది మేము బతుకుతాంలే అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
డాక్టర్ గారు తెలిసిన డాక్టర్ గారు కాబట్టి, అంటే మనం ఈ ఫీల్డ్లోకి వచ్చాం కాబట్టి ఇవ్వచ్చు, కానీ నేను వద్దని చెప్పా.
హ్మ్.
లేకపోతే ఆ కోటా కింద ఏదో ఒకటి తీసుకోవచ్చుగా.
అదే. అవును.
బేసిక్గా ఇక్కడ ఓ రక వికలాంగులలో చిన్న వైకల్యం ఉన్నా సరే వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం అనేటటువంటిది నీ బాధ్యత. చేతనైతే చెయ్యి, చెయ్యలేదా నిశ్శబ్దంగా మీరు అన్నట్టు అబ్బో అసలు అద్భుతంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు, ఎగిరి గంతులేస్తున్నారు, వాళ్ళు అసలు ఈ దేశంలోనే ఇది అద్భుతం ఆంధ్రప్రదేశ్ అనుకుంటున్నారని సంబరం చేసుకుని మన మన భుజాలు మనమే తట్టుకుందాం.
హ్మ్. హ్మ్.
బట్ మాట్లాడక ఏది లక్ష తీసేస్తాం అంతే, ఆ తీసుకున్న వాళ్ళందరూ దొంగలు, ఆ మాట మాట్లాడకండి.
అవును. హ్మ్. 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 హ్మ్.
కనీసం ఈ మినిమం రెస్పాన్సిబిలిటీ నేను అనేది అది మినిమం బాధ్యత.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే మీరు చెప్పినటువంటి కారణంగా, మీరు తీసేసిన కారణంగా అది మంచి జరిగిద్దా చెడు జరుగుద్దా కాలం మీకు డిసైడ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మాట నోరు జారటం అనేటటువంటిది కాలు జారడం కంటే ప్రమాదం. కాలు జారినా పర్లేదు కానీ నోరు జారడం జారద్దు అంటారు.
హ్మ్.
ఆ నోరే అక్కడ ప్రమాదం.
అదే కదా! హ్మ్.
ఎందుకు ఆ మాట మనకి అవసరమే ఉంది అందులో?
హ్మ్. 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 మొన్న పీ ఫోర్‌లో మీరు వినే ఉంటారు.
లక్ష మందిని తీశారు
చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు. ఆ మాట నేనేం తప్పు, మంచిదే. ఆహ్, ఎవరో మనం తీసుకెళ్ళిపోము, మనం సంపాదించేంత ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాము, మానవత్వంతో ముందుకు రండి, మీరు పది కుటుంబాలను ఆదుకోండి అని పిలుపునిచ్చారు. ఓకే, మంచిదే, మంచి అనిపించింది, బాగా చెప్పారు, ఓకే బాబు గారు అనుకున్నాను. మరి ఈ వికలాంగుల విషయంలో కూడా మానవత్వం ఎందుకు కనిపించట్లేదు? ఎవరు ఎక్కడికి తీసుకెళ్ళిపోరు కదా, వీళ్ళందరినీ పీకేసి ఓపెన్ గా చెప్తున్నారు. మీరు అన్నట్టు ఇందాక స్పీకర్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఇవన్నీ మేము లక్ష మందికి తీసేసామని. అంటే ఇక్కడ మంత్రులకి లేదంటే వీళ్ళందరికీ అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరికి మానవత్వాలు ఉండవా?
అంటే మీకు ఆయన చెప్పిన పాయింట్ మీరు మిస్ అవుతున్నారు. ప్రభుత్వానికి మానవత్వం కరువైంది, బయట వాళ్ళందరూ మీరందరూ మానవత్వం ఉండంటారా అంటున్నారు.
ఉమ్.
అంతేనా?
అంతే కదా.
అలా అర్థం చేసుకోవాలా?
ప్రభుత్వానికి మానవత్వం ఉంటే పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నది ఇవ్వాల వాళ్ళ ఆర్థిక స్థిరత్వానికి.
హ్మ్. అదే. అవును.
దా మా దగ్గర మానవత్వం చచ్చిపోయింది.
హ్మ్.
రెండు కోట్ల మంది జనం ఉన్నారు, రెండు కోట్ల మంది మహిళలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కనీసం కోటిన్నర మహిళలు, పేదల లెక్క చూస్తే కనీసం ఎనభై లక్షలు తక్కువ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది మేము ఇవ్వలేము, వాళ్ళ పట్ల మానవత్వం చూపించలేము,
అవును. హ్మ్.
ఇది ఇవ్వండి. ఇప్పుడు పోనీ ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు చెప్పినట్టే బంగారు కుటుంబాలు అసలు పదమూడు లక్షలు ఏంది నాకు అర్థం కాదు. పదమూడు పద్నాలుగు లక్షలు ఎవరు డిసైడ్ చేశారు అది?
హ్మ్. మూడు లక్షలు పెంచారు. మీరు గమనించారో లేదో. మొన్న పది లక్షలే అన్నారు అంతకుముందు.
అదే అనేది ఇప్పుడు పదమూడో పదహారు లక్షలు ఏం చేసినట్టున్నారు, అంతా బాగానే ఉంది.
ఇప్పుడు మూడు లక్షలు పెంచారు. అదే పె అంటే రిజిస్ట్రేషన్ లెక్క వాళ్ళు.
ఇంతకీ
ఆ హ్మ్.
నేను అనేది ఏంటంటే రాష్ట్రం మొత్తం మీద కాదు, ఇది ఎంపిక చేసింది గవర్నమెంట్ సచివాలయాల నుంచి.
ఆ వెబ్‌సైట్‌లో రిజిస్ట్రేషన్ అవుతున్న లెక్క చెప్తున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
మార్గదర్శులు వాళ్ళు రిజిస్టర్ అవ్వాలి, బంగారు కుటుంబాలు రిజిస్టర్ కాదు.
అవును. హ్మ్. అవును.
వీళ్ళు డిసైడ్ చేశారు బంగారు కుటుంబాలు ఎవరన్నది.
అవును. అదే సచివాలయాలు వాళ్ళ టీమ్ ఎళ్లారు సర్వేకి. వాళ్ళే వాళ్ళు ఎంపిక చేశారు ఇదంతా.
అప్పుడంటే ఏం చేస్తారు, కోటి నలభై లక్షల ఈ తీసేస్తారా పెన్షన్లు? కోటి నలభై లక్షల విష రేషన్ కార్డులు తీసేస్తారా ఏంటి?
హ్మ్.
నాకు అర్థం కాలే. నువ్వు పేదరికం లెక్కను చూసుకున్నప్పుడు కోటి యాభై లక్షలు ఉన్నాయి.
ఈ లెక్క కరెక్ట్ అయితే మరి రేషన్ కార్డులు తీసేయాలి. హ్మ్.
వీళ్ళు ఇప్పుడు చెప్తున్నది పేదలు పదమూడు లక్షలే.
హ్మ్.
నిరుపేదలా అక్కడ వాళ్ళు ఏమన్నా చూస్తుంటే వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్గా అనేది నిరుపేదలేం కాదు, పేదలు కాదని చెప్పట్లే నేను, నిరుపేదలు కాదు, తిండికి లేని వాళ్ళు కాదు వాళ్ళు.
హ్మ్. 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 అది. హ్మ్.
అందులో ఇప్పుడు ఆవిడెవరో పారిశుద్ధ్య కార్మికురాలు ఒక ముసలావిని చూసుకుంది, అట్లాంటి వాళ్ళు అయ్యి ఉండొచ్చు.
హ్మ్. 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 అదే. అదే.
అది కొంతమంది ఉన్నారు.
హ్మ్.
కానీ కొంతమంది మామూలుగా వాళ్ళు చదువుకుంటున్నారు, మరింత చదువుకోవడానికి అవసరం ఉంది.
హ్మ్.
అంటే ఇక్కడ ఏంది, నువ్వు అవసరం ప్రాతిపదికన డిసైడ్ చేసావా?
హ్మ్. హ్మ్. హ్మ్.
పేదరికానికి అసలు మీ కొలమానం ఏంటి అనేది నాకు అర్థం కాల. కొలమానం అంటే ఏంటి?
అదే గదా!
ఇప్పుడు ఏడాదికి ఇదివరకు ఒకప్పుడు పాతిక వేల రూపాయల ఏడాదికి సంపాదన లోపు ఉన్నవాళ్ళే పేదలు ఒకప్పుడు.
హ్మ్. హ్మ్.
దాన్ని నలభై వేలు చేశారు, ఇప్పుడు లక్షన్నర చేశారు.
అవును. హ్మ్.
అప్పట్లో పెన్షన్లకు అర్హతలు అట్లాగనమాట. పాతిక వేల లోపు ఉన్నటువంటి వాళ్ళు పేదలు. అంటే భారతదేశపు లెక్క ఉంటుంది, ప్రభుత్వం లెక్క, పేదలు ఎవరు అన్నటువంటిది.
హ్మ్.
ఐక్యరాజ్య సమితి లెక్క ఉంటుంది. ఆ లెక్కల ఆధారంగా చూసుకుంటే ఇవాళ దగ్గర దగ్గరగా లక్షన్నర రూపాయల లోపు సంపాదన ఉన్నోళ్ళు పేదోళ్ళు అండి.
అవును.
లక్షన్నర లోపు సంపాదన ఉన్నోళ్ళు అంటే నెలకు వచ్చేటప్పటికి ఆ ఏడాదికి నెలకు పదిహేను వేల రూపాయలు సంపాదించేటటువంటి వాళ్ళు ఆ లోపు ఉంటే పేదరికం,
హ్మ్. ఏంటి ఏడాదికా? అంతే. హ్మ్. పదిహేను లోపు. అవును. హ్మ్.
పదిహేను వేల లోపు ఉంటే కనుక.
ఓ ఓ పదివేలు. హ్మ్. హ్మ్.
ఇక్కడ సమస్య ఏంటంటే ఈ పదిహేను వేల లోపు ఉన్నోళ్ళు అయితే కనుక కనీసం దగ్గర దగ్గరగా సిక్స్టీ పర్సెంట్ ఉంటారు
హ్మ్.
అధికారికంగా.
హ్మ్.
అనధికారికంగా అయితే కనుక ఇంకో పదివే ఇంకొక టెన్ పర్సెంట్ ఎక్కువే ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే ఒక కూలీకి రావడం పది ఇరవై వేల దాకా వస్తుంది, కానీ అతను ట్రా అంటే ఇక్కడ ఆదాయాన్ని ఎలా లెక్కేస్తాం మనం?
హ్మ్.
ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ఎట్లా లెక్కేస్తారు? మీరు సంపాదించిన సంపాదన, మీ జీతాలు ఇవన్నీ పోను అంటే మీరు వ్యాపారం చేశారు అంటే వ్యాపారాలకు సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్ నేను అనేది.
హ్మ్. ఖర్చులు. హ్మ్. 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 అదే. అదే. అదే.
ఉద్యోగాలకు సంబంధించింది అయితే ఏక బిగిన్ లాగా అవతల పడేస్తారు అక్కడ.
హ్మ్. హ్మ్.
అది కాకుండా వ్యాపారస్తులు దేని లెక్కేస్తారు?
హ్మ్.
మీరు సంపాదించింది ఎంత, మీ జీతాలు ఎంత ఇచ్చారు, ఇవన్నీ పోను మీరు ఆ సరుకు కొన్నందుకు అయినటువంటి కాస్టు,
హ్మ్. హ్మ్.
అది అమ్మిన అమ్మింది ఎంతకి, ఈ మధ్యలో మార్జినే కదా ప్రాఫిట్, ఈ ప్రాఫిట్ ఎంత వచ్చింది అన్నది లెక్కగట్టి దాని మీద ట్యాక్స్ కడతారు, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడేంటి ప్రాతిపదిక వీళ్ళకి?
హ్మ్.
వీళ్ళ సంపాదన లేకపోతే వీళ్ళ ఖర్చు పోనునా? అంటే ఇప్పుడు నాకు పదిహేను వేల రూపాయలు డబ్బులు వచ్చినాయి అనుకోండి, పదిహేను వేల రూపాయల లోపు డబ్బులతో నా ఇంట్లో తిండి, చదువు వీటికి చూస్తే ఆ పదిహేను వేలు చాలవు లెక్క ప్రకారం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అప్పుడు నేను నా చేతిలో సున్నా లేనోడిని, అందుకు నువ్వు పెన్షన్కి అర్హుణ్ణి చేయాలి నన్ను.
హ్మ్. అంతేగా. హ్మ్.
లేదు పదిహేను వేలు దాకా సంపాదించుకుంటున్నాడు నీకేం రోగం రా అనొచ్చు నువ్వు.
హ్మ్.
అట్లా అనుకున్నప్పుడు అసలు రాజకీయ నాయకులు పెన్షన్లు కూడా తీసుకోకూడదు.
హ్మ్.
ఎమ్మెల్యేలు ఎంపీలు పెన్షన్లు ఎందుకు తీసుకుంటారు? ఇంకో విచిత్రం తెలుసా, ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ ఎంపీగా గెలిచిన వాళ్ళు, లేకపోతే ఎంపీకి గెలిచి మళ్ళీ ఎమ్మెల్యే గెలిచి రెండు పెన్షన్లు వస్తాయి వాళ్ళకి.
హ్మ్. అవును. అవును.
అట్టట్టాగా మరి ఎందుకు తీసుకుంటున్నారు అక్కడ?
హ్మ్.
వాళ్ళు కోటీశ్వర్లే కదా, అంత తక్కువ ఉన్నాడు ఎవరన్నా, ఎందుకు తీసుకుంటున్నారు అక్కడ?
హ్మ్. హ్మ్. అవును.
రెండోది, ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అయ్యే టైంకి పేదోడేం కాదుగా ప్రభుత్వ ఉద్యోగి, అతని జీవితం కాలం పనిచేశాడు కాబట్టి అతనికి బ్రతకడానికి ఫిఫ్టీ పర్సెంట్ శాలరీలో ఇస్తున్నావు నువ్వు పెన్షన్ కదా, పేదోడేం కాదుగా, అతను ఉద్యోగం చేశాడు కాబట్టి ఇస్తున్నావు.
హ్మ్. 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 అవును. హ్మ్.
వీళ్ళకెందుకు ఇస్తున్నావు?
అవును.
సమాజపు నిర్మాణంలో బాధ్యులు కాబట్టి.
హ్మ్.
వాళ్ళది నీకు అధికారిక లెక్కల్లో కనబడింది, అనధికారికంగా వీళ్ళందరూ పనిచేస్తేనే కనబడుతుంది.
హ్మ్.
మనం ఇల్లు కట్టుకుంటామా?
హ్మ్.
మనం బార్బర్ షాప్ చేసుకుంటాం పని, మనంతట మనం కట్ చేసుకోగలుగుతామా?
హ్మ్. హ్మ్.
మనంతట మనం ఫిజియోథెరపీ చేయించుకోగలుగుతామా? మనంతట మనం వైద్యం చేసుకోగలుగుతామా?
హుహు. హ్మ్.
ఈ వర్గాలన్నీ పనిచేస్తేనే కదా మన బ్రతుకు. ఒక ఇల్లు కట్టారు, షాపు కట్టారు, ఆఫీస్ కట్టారు, ఒక బిల్డరు, ఒక ఇదే దాని పేరేమంటారు ముఠా వర్కరు, లేకపోతే ఇంకోటి కట్టారు ఇంకొక వర్కరు.
అంతే గదా! హ్మ్.
సమాజంలో వీళ్ళు అతి తక్కువ వేతనాలతో పనిచేస్తూ వాళ్ళ యొక్క శరీరాన్ని నలభై యాభైలకు వచ్చేటప్పటికి వాళ్ళ ఆరోగ్యం కుచించుకుపోతుంది. ఇప్పుడు చూడండి, ఇవాళ మీ పరిస్థితి ఎట్లుందో నాకు తెలియదు, నా పరిస్థితి అయితే మాత్రం ఓపికలు చచ్చిపోతున్నాయి రోజు రోజుకి.
అవును. హ్మ్. అవును.
పని చేసాం చేసాం చేసాం, ఓపిక చచ్చిపోతుంది.
అవును. అంతే. హ్మ్.
ఓపిక అంటే శరీరంలో శక్తి చచ్చిపోతుంది, సన్నగిలిపోతుంది, శక్తి లేదు.
శక్తి లేదు. అవును.
ఇదివరకు ఉన్నంత పరుగులు పెట్టే ఓపిక ఇప్పుడు లేదు.
హ్మ్. లేదు. అవును.
ఇది నాకే ఈ వయసులో నాకు అర్థమవుతుంది. ఆ వయసులో ఉన్నప్పుడు ఏం కూర్చోబెట్టి పెడతారా అని అనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు నాకు ఇలానే మాటలు చూస్తుంటే అదే అనిపిస్తుంది.
అంతే గదా!
ఆ వయసులో ఉన్నప్పుడు ఏ కూర్చోబెట్టి మేపాలనే ఫీలింగ్ నాకు కూడా వచ్చిందేమో.
హ్మ్.
ఇవాళ చూస్తుంటే భయం వేస్తుంది, రేపేంది మనం శాంతం అడ్డం పడితే తిండి పెట్టేవాడెవడు?
హ్మ్. అవును. హ్మ్.
ఈ పెన్షన్ కూడా అర్హులం కాము అప్పుడు మనం, ఎందుకు ఇప్పటిదాకా ఇన్కమ్ ట్యాక్స్లు కడుతున్నాం, జిఎస్టీలు కడుతున్నాం కాబట్టి.
హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
రేపు పొద్దున ఏందనేది అర్థం కావట్లేదు లైఫ్ నాకే.
హ్మ్. అవును.
రోజు అదొక అరగంట సేపు మైండ్ని డిస్టర్బ్ చేస్తుంది. అందుకని ఏదో ఒకటి పుస్తకాలు చదువుకుంటున్నా నేను.
హ్మ్. అది. అవును.
అంటే రోజు ఒక మనిషికి ఒక భరోసా ఇవ్వడమే కదా ప్రభుత్వాలు చేయాల్సింది.
హ్మ్.
నిన్న ఆవిడెవరో వికలాంగుల పెన్షన్ ఆవిడట పెన్షను నోటీస్ ఇచ్చారట, వెంటనే గుండె కొట్టుకు చచ్చిపోయింది ఆవిడ.
అవును. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. అవునవును. అదే గదా!
ఏంటది వాళ్ళకి?
హ్మ్.
అదేనండి ఇవాళ ఈ పింఛన్లో నేను మొదట్లో ఈ అనర్హులది ఇది మాట్లాడుకున్న వృద్ధుల పింఛన్ ఒకటి, వికలాంగుల పింఛన్ ఒకటి తప్పనిసరి అవసరం అంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను వాళ్ళది అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇదివరకటి రోజుల్లో లేబర్ ఏరియాల్లోనే ఆ వృద్ధుల్ని చాలా అవమానకరంగా చూసేవాళ్ళు.
అవును.
నీ మూలంగా పెంట మా ఇంట్లో, ఈ కోడళ్ళు వాళ్ళని దబాయించేయడం, తిట్టేయడం, కూతురు దగ్గరికి వెళ్తే అని కొడుక్కే పెట్టావుగా అంతకాలం పాటు, వాడినే బాగా చూసుకున్నావు నన్ను చూసుకోలేదు అని వీళ్ళేదో పెట్టడం.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇక అసలు వాళ్ళని ఇరవై నాలుగు గంటలు అవమానకరంగానే ఉండేది వాళ్ళ బ్రతుకు, ఎందుకు బతుకున్నావురా అనేటటువంటి ఫీలింగ్తో ఉండేది వాళ్ళకి. అలాంటి సిచ్యుయేషన్లో ఈ పింఛన్లు ప్రభుత్వాలు ఇచ్చిన పుణ్యమని వాళ్ళ చేతిలో ఒక రెండు వేలు మూడు వేల రూపాయల చేతిలో డబ్బులు ఉంటే మనవడి దగ్గరికి రాగానే తాతయ్య అనగానే ఒక ఐదు రూపాయలు ఇచ్చి కొనుక్కోపోరా, మనవరాలకు ఒక పది రూపాయలు ఇచ్చి కొనుక్కోపోరా అనగానే ఆ బిడ్డలకి తాతయ్య పట్ల ప్రేమ బిగినవుతుంది.
అంతే. అవును. హ్మ్. భరోసా. అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఏ పండగ వచ్చినప్పుడు అమ్మ ఒక ఐదు వందల రూపాయలు ఇస్తున్నాను చీర కొనుక్కో అమ్మ అని కోడలికి ఇస్తున్నప్పుడు ఓకే అన్నటువంటి ఫీలింగ్. ఇదివరకు అది ఇచ్చే స్తోమత లేదు వీళ్ళకి, ఇప్పుడు కాస్త మర్యాదగా అంత ముద్ద పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
దాన్ని కూడా వాళ్ళ కుటుంబ సంపాదనలో జమేసుకుంటున్నారు.
హ్మ్.
వాళ్ళకు నాలుగు గుప్పెళ్ళు బియ్యంలో ఇంకో గుప్పెడు వేయడం పెద్ద కష్టం కాదు.
హ్మ్.
కానీ ఇంతవరకు అనవసరంగా పెడుతున్నామన్న ఫీలింగ్ నుంచి ఈ పింఛన్ వల్ల ఒక రకంగా వాళ్ళకి సాధికారత వచ్చింది, కుటుంబంలో గౌరవనీయ స్థానం దక్కింది పేదలకి.
అవును. హ్మ్. అవును. కరెక్టే. అవును.
నాకు ఒకటే అనిపించేది ఏంటంటే, ఇవాళ రోజున ధనవంతులు కోట్ల కోట్ల రూపాయలు సంపాదించి తమ పిల్లల్ని ఇతర రాష్ట్రాల్లో విదేశాల్లో వెల్సెటిల్ చేసి వీళ్ళు వెళ్ళి వృద్ధాశ్రమాల్లో బ్రతుకుతున్నారు చూడండి.
హ్మ్. అవును.
ఆడు పంపించే లక్ష రూపాయలకు రెండు లక్షల రూపాయలు చూసుకుని, లేకపోతే ఒక కోటి రూపాయలు ఇది అక్కడేదో హైదరాబాద్లో అయితే అదేదో వృద్ధాశ్రమంలో ఉందట, పది లక్షలు ఎంతో ఇచ్చి
హ్మ్. హ్మ్. అవును. అవును. రిలాక్సేషన్ సెంటర్స్. హ్మ్.
అట్లాగా చివరికి ఆ బ్రతుకులు బ్రతుకుతున్నప్పుడు కూడా లగ్జరీ అనుభవిస్తున్నారు కదా వీళ్ళు.
రిలాక్సేషన్ సెంటర్స్. హ్మ్. అవును. అవును. హ్మ్.
కానీ అక్కడ ఏంటి, ఇంతకాలం కష్టపడే వాళ్ళ జీవితాలకి ఎవరి కోసం వృద్ధాశ్రమాల్లో మనుషులతో వాళ్ళతో బ్రతికే పరిస్థితికి వచ్చిందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇప్పుడు ఆ పరిస్థితి పేదలకు వచ్చినప్పుడు వాళ్ళకెవరా మరి ఆసరా?
హ్మ్.
బేసిక్గా.
అది వాళ్ళంటే డబ్బు ఉంది కాబట్టి అక్కడికి వెళ్తున్నారు. వీళ్ళ పరిస్థితి ఏంటి?
వీళ్ళ పరిస్థితి ఏంటి?
హ్మ్. అవును.
సమాజంలో చూడాల్సింది కొన్ని కొన్ని అంశాలు. నాకు ఇప్పుడు ఒక తటస్థుడుగా లేకపోతే ఒక మధ్యతరగతి వాది వాడిగా ఉండేటప్పుడు ఇవన్నీ తప్పు అనిపిస్తాయి నాకు.
హ్మ్.
కానీ మనం
సరే, నాకు అంటే నాకు కరెక్ట్‌గా ఐడియా లేదు కానీ నా చిన్నప్పుడు విన్నట్టు గుర్తు, ప్రభుత్వ వృద్ధాశ్రమాలు అనేవి ఉండేయేమో, మీకు ఏమైనా ఐడియా ఉందా అప్పట్లో?
ఇప్పుడు కూడా ఉన్నాయండి, కాకపోతే పట్టించుకునేవాడు ఎవడూ లేడు.
ఉన్నాయా? ఓకే. ఓకే.
ఇప్పుడు యాక్చువల్గా డివిజన్స్ వైడ్గా కూడా పెట్టాడు ఇప్పుడు jagan వచ్చినప్పుడు.
ఆహా! ఓకే.
అంతకుముందు చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఏరియాస్ వైడ్ పెట్టారు, jagan వచ్చినప్పుడు నియో డివిజన్స్ ఏరియాలో ఇదని పెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను దాదాపు పది పదిహేను ఏళ్ల నుంచి చెప్తా ఉంటాను, ఉంటాయి.
హ్మ్. అంటే అసలు రన్ అవుతున్నాయా అవి? ఉన్నాయా? రన్ అవుతున్నాయా అసలు?
అదేంటంటే ఎవడు పట్టించుకోడు అక్కడ.
హుహు. హ్మ్.
భోజనాలు ఒక్కోసారి పెడతారు, ఒక్కోసారి పెట్టరు, అడిగేవాళ్ళు లేడు, దాన్ని ఫాలోఅప్ చేసేవాళ్ళు లేడు. లెక్క ప్రకారం అయితే ప్రభుత్వ వృద్ధాశ్రమాలు ఉండాలి, సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది వాళ్ళకి షెల్టర్ ఇవ్వాలన్నటువంటిది.
అదే. అదే. ఓకే. ఉండాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ ఎందుకు అడుక్కునే వాళ్ళకి కూడా షెల్టర్ లేవమంది కదా కోర్టు, అవి కూడా నడుస్తాయి.
అవును. అవును. హ్మ్.
అవేంటంటే ఏ స్వచ్ఛంద సంస్థ ఆ పేరుతో వీళ్ళకి పది మందికి పెట్టి పాతిక మందికి రాసుకునే వ్యవస్థలు ఉంటాయి అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్లల్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతో తంబేబిచ్చేసి వాళ్ళకి పెట్టినట్టు రాస్తూ అప్పుడప్పుడు ఓ మంచి భోజనం పెట్టి పంపించేటటువంటి అయినాయి.
హ్మ్. హ్మ్.
అయ్యి రెగ్యులర్గా పెట్టేవి తక్కువ ఉన్నాయి, ఏం జరగట్లేదు.
అంటే ఇప్పుడు అయి పెద్ద పర్యవేక్షణ అయితే ఏం జరగట్లేనట్టుంది. పరిరక్షణ పట్టించుకోవట్లేనట్టు.
అవి ఉంటే గనక వీళ్ళు పెన్షన్ ఇవ్వకపోయినా నన్ను అడిగితే అవి సక్రమంగా పెట్టి ఏరియాల వైడ్గా మంచి భోజనం పర్ఫెక్ట్గా పెట్టి ఈ వృద్ధ ఈ పింఛన్ కనుక ఇచ్చారనుకోండి, ఇక అసలు వాళ్ళకి మించింది ఇంకోటి లేదు లైఫ్,
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును. ఏదో చివరి వయసులో అలా బతికేస్తారుగా అక్కడికెళ్ళి హ్యాపీగా ఉన్నన్నాళ్ళు.
అంతే. ఈ అన్న క్యాంటీన్లు లేకపోతే డివిజన్లకు నాలుగైదు చొప్పున పెట్టిను పెట్టి ఈ ఈ పెన్షన్ అప్పుడు రెండు వేలు ఇచ్చినా కూడా బతికేస్తారు వాళ్ళు.
హ్మ్. ఆ! అవును. అదే కదా! హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, దివ్యాంగుల విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అంటే వాస్తవానికి ప్రతిదాన్ని రీవెరిఫికేషన్ ఒక స్థలం గురించో ఇవన్నీ చేయడంలో తప్పేం లేదు. దివ్యాంగుల సర్టిఫికెట్ విషయంలో కూడా రీవెరిఫై చేసి ఆల్రెడీ వీళ్ళకున్న సర్టిఫికెట్లనే తప్పని చెప్పి పర్సంటేజ్ని తగ్గించేసి ఇప్పుడు కోతలు విధించడం, ఇది ఒక రాజకీయ పరంగా జరిగింది అనుకోవాలా? అసలు దివ్యాంగుల విషయంలో ఈ నిర్ణయం ఎంతవరకు కరెక్ట్?
అంటే వీళ్ళేదో అధికారులతో ఒకటి చెప్పుంటారండి, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు దివ్యాంగులకి, ఒక పది కోట్లు ఇస్తున్నామండి,
హ్మ్. హ్మ్.
దాన్ని ఐదు కోట్లకు తగ్గించలేరా అని అడిగారు అనుకోండి, అధికారులకి తమ ఎదుగుదల చూసుకుంటారు తప్పించి మానవతా దృక్పథంతో ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎలా చెప్పుకుంటారంటే ప్రభుత్వం ఇట్లా ఆలోచిస్తుందిరా సగం తగ్గించాలంటుంది, దానికి ఏంటంటే వాళ్ళు రాసిస్తారు ఇట్లాంటివి.
హ్మ్. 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 హ్మ్.
డైరెక్ట్ ఏ రాజకీయ నాయకుడు ఇట్లాంటి ఫైళ్ళు తయారు చేయరు, అధికారులే తయారు చేస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రాసి ఇచ్చి ఉంటారు ఈ విధానం, దాన్ని వీళ్ళు గుడ్డిగా అమలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అధికారి ఓటేయటి రేపు పొద్దున.
హ్మ్.
ఇవాళ నిన్నటిదాకా పింఛన్ తీసుకున్నటువంటి వాడు ఇవాళ రోజున ఒకటి పింఛన్ ఇచ్చినా jagan ఓడాడు, పింఛన్ పెంచుకుంటూ వచ్చినా jagan ఓడాడు.
అదేలెండి. హ్మ్. హ్మ్. హ్మ్.
అవును.
పింఛన్ రెండు వేలు చేసినా చంద్రబాబు ఓడాడు.
అవును.
కాబట్టి పింఛన్ వలన గ్యారంటీ ఓటు అన్నటువంటిది లేదు కదా అన్న ధైర్యంతో వీళ్ళు పనిచేస్తున్నారు. కానీ పింఛన్ ఇచ్చినా ఓడొచ్చు, కానీ పింఛన్ తీసేస్తే గెలిపిస్తారనుకోవడం మాత్రం అమాయకత్వం.
హ్మ్. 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 తీస్ ఆ! అది. అవును. హ్మ్.
పింఛన్ నోటికొచ్చిన ముద్ద గురించిన విలువ వాళ్ళకి తెలియలే.
హ్మ్.
మొన్న నష్టపోయినటువంటి వాళ్ళు ఇప్పుడు పేదలు నవరత్నాలు ఇచ్చిన విలువ తెలియలేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును.
ఇవాళ తెలుస్తోంది తీసేస్తున్నప్పుడు.
అవును. హ్మ్.
నా పక్కింటోడికి వచ్చి నాకు రాకపోతే ఉండే ఫీలింగ్ ఉంటుంది చూసారా, అది విపరీతమైన ఈర్ష్య.
హ్మ్. అవును.
ఇప్పుడు వాస్తవంగా మొన్న ఇచ్చిన దాంట్లో కూడా కొన్ని వ్యతిరేకంగా పడ్డాయి, కొన్ని నవ్వు నవ్వు వచ్చినాయి అనమాట.
హ్మ్.
కొంతమంది అని నేను పంపించా, క్రాస్ చెక్ చేద్దాం అసలు ఏంటి అనేటటువంటిది పెన్షన్లు వీటి గురించి అంటేను.
హ్మ్.
ఎట్టా తయారైనాయి అంటే ఆ పక్కింటి వాళ్ళకి యాభై వేలు వచ్చినాయి, నాకు ముప్పై ఐదు వేలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అమ్మఒడి కూడా పడింది, నాకు అది పడలేదుగా.
అది. హ్మ్. హ్మ్.
అదే నువ్వు కూడా పిల్లల కంటే పడతారు కదా, నా పిల్లలు ఎప్పుడూ అయిపోయారు.
అది. అవును. హ్మ్.
ఈ ఇట్లాగంటే ఈ ఈర్ష్యలతో కూడా నెగిటివ్గా ఓట్లేసిన వాళ్ళు ఉన్నారు.
అవును. ఖచ్చితంగా.
అంతే తప్పించి నెక్స్ట్ వాళ్ళు వస్తే ఇంతకంటే ఎక్కువ వస్తాయని ఎక్స్పెక్ట్ చేశారు వాళ్ళు.
హ్మ్. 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 అది. అవును.
ఈ టైపులో జరిగినటువంటి ఇష్యూస్లోనే అంటే ఏ వ్యక్తి కూడా తన ప్రయోజనాన్ని పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేడు. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. అవును.
ఇంకా ఎంత ఎక్కువ ఇస్తామని ఆశపడతాడు పేదవాడు ఎప్పుడు కూడా.
హ్మ్. అదే కదా!
మాకే డబ్బులు వద్దయ్యా, మీరు మీరు చక్కగా ఉంటే, మీరు సల్లంగా ఉంటే మేమందరం బాగున్నాం అని అనుకుంటారన్న అమాయకత్వం రాజకీయ తెలివి తక్కువతనం అవుతుంది.
హ్మ్. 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 సార్ ఫైనల్‌గా ఆహ్, సంక్షేమం విషయంలో ఓకే. మేము jagan కంటే ఎక్కువగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇచ్చాం. ఉచిత బస్సు ఇచ్చాం మహిళలకి, సాధికారత, ఉచిత గ్యా- ఇవన్నీ చెప్పుకుంటుంటే ఈ విషయంలో మాత్రం ప్రభుత్వం చేయి కాల్చుకుంటుందా?
అంటే వాళ్ళు అలా అనుకోవట్లేదు. మీకు ఎప్పుడైనా నేను ఎప్పుడో చాలాసార్లు చెప్పా, పవర్లో ఉన్నప్పుడు చుట్టూ ఉండే వైఫై అధికార యంత్రాంగం, నువ్వేం చెప్తే తానా తందాననే బ్యాచ్. రాజకీయ నిర్ణయాలు రాజకీయంగా బాధ్యతగా తీసుకోవాలి. ఇట్లాంటివి చేసేటప్పుడు ప్రజాప్రతినిధులను అడగాలి, ఎమ్మెల్యేలను అడగాలి. వీళ్ళు ఎమ్మెల్యేలను అడగట్లా, ఎమ్మెల్యేకి ఆదేశిస్తున్నారు, వాళ్ళకి తీసేద్దాం వీళ్ళకి తీసేద్దాం అని.
హ్మ్.
దీంట్లో రాజకీయ కోణం చూస్తున్నారు. పింఛన్ల విషయంలో రాజకీయ కోణం చూసినప్పుడు ఏమవుతుందంటే వెరీ సింపుల్ లాజిక్. jagan టైంలో ఏ రాజకీయ పార్టీలకి సంబంధం లేకుండా అందరికి ఇచ్చాడు, అన్ని పార్టీల వాళ్ళకి ఇచ్చాడు.
అవును.
వీళ్ళు తీసేస్తున్నారు వేరే పార్టీ అనేసి.
అవును. అదే కదా! హ్మ్. హ్మ్.
సింపుల్ కదా, పబ్లిక్లో ఈ టాక్ పోదా
అయినా అక్కడ పార్టీ చూడాలా? అతని వైకల్యం చూడాలా?
అది.
పార్టీతో సంబంధం ఏముంది? ఏ పార్టీ అయితే ఏముంది?
మరి అదే కదా ఇక్కడ వచ్చిన గొడవ.
హ్మ్. అదే కదా! రైట్. చూద్దాం మొత్తానికి భారీగా పింఛన్ల కోత, అది కూడా దివ్యాంగుల పింఛన్ల విషయంలో ఆ, కోత పెట్టడం, అది కూడా నోటీసులు ఇచ్చి లేపేయడం అనేది కాస్తంత బాధాకరం. ఎందుకంటే వాళ్ళ ఆవేదన చూస్తా ఉంటే ఎంపీడీఓ కార్యాలయాల ముందు ఆ, చాలా దారుణంగా ఉంది. మరి ప్రభుత్వం ఎందుకు ఈ తరహా నిర్ణయం తీసుకుంటుంది? ఇది ఒక స్వయంకృత అపరాధం అవుతుందా భవిష్యత్తులో? దీన్ని ఏమన్నా సెట్ చేస్తారా? ఇంక ఇలాగే వదిలేసి మేము లక్ష తీసాం, రెండు లక్షలు తీసామని గొప్పగా లెక్కలు చెప్పుకుంటారా? భవిష్యత్ పరిణామాలు ఏంటి దీనికి? వేచి చూడాలి.